శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే. Welcome to our channel. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటూ ఇది నా ఛానల్లో ఫస్ట్ లాంగ్ వీడియో అండి. ఇక ఈ సంవత్సరం శ్రీ వారాహి అమ్మ నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదండి. ఈ నవరాత్రులు లక్షవారం ఇరవై ఆరో తారీఖు నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. దీన్నే గుప్త నవరాత్రులు అని కూడా పిలుస్తారు. ఇంకా ఆషాఢ నవరాత్రులు అని కూడా అంటారండి. ఈ అమ్మవారి తిథి వచ్చేసి పాడ్యమి తిథి మధ్యాహ్నం స్టార్ట్ అవుతుందండి. ఈ అమ్మవారి పూజలు వచ్చేసి చీకటి వేళలో, అంటే ఈ అమ్మవారి ఆరాధన పగలు వచ్చేసి సూర్యోదయం ముందే చేసుకోవాలండి. సాయంత్రం వేళలో సూర్యాస్తమయం తర్వాత చేసుకోవాలి. ఆ సమయంలోనే ఈ అమ్మవారికి శక్తి అంటూ చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ అమ్మవారికి పీఠం వచ్చేసి పొద్దున్నే ఐదులోపు పెట్టేసుకోవాలండి. అమ్మవారికి వచ్చేసి ఉపవాసాలు ఉండాలంట, నియమాలు ఉండాలి అంటే ఉండాలండి. నియమాలు కంపల్సరిగా ఉండాలి. ఉపవాసం వచ్చేసి ఉంటే మంచిదేనండి. మన శక్తి ఎంతవరకు ఉంటుందో అంతవరకు మనం చేసుకోవచ్చు. ముందు రోజు అమావాస్య వచ్చింది కదండి. సాయంత్రం నుంచి, బుధవారం సాయంత్రం నుంచే అమ్మవారి నవరాత్రులు స్టార్ట్ అయ్యాయండి. ఇంకా ఉపవాసం విషయానికి వస్తే అమ్మవారి పీఠం పెట్టుకున్న వాళ్ళైనా, అమ్మవారికి కలశం పెట్టుకున్న వాళ్ళైనా కంపల్సరిగా ఉపవాసం అనేది నియమ నిష్ఠలు అన్నీ పాటించాలండి. ఈ అమ్మవారి నిత్య దీపారాధన చేసుకున్న వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందండి. ఇరవై ఆరుతో మొదలవుతున్నటువంటి ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు గడిచి జూలై నాలుగో తారీఖుతో ముగుస్తున్నాయి. జూలై నాలుగు వచ్చేసి శుక్రవారం పడిందండి. పీఠం పెట్టుకున్న వారైనా కలసం పెట్టుకున్న వారైనా సరే శుక్రవారం పడింది కదండి జూలై జూలై నాలుగు. ఆ రోజు తీయకూడదు అమ్మవారిని. పీఠం పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా సరే శనివారం ఉదయం పీఠం కదుపుకోవాలి, కలసాన్ని తీసుకోవాలండి. ఈ అమ్మవారి నవరాత్రులు చేసుకోవచ్చా చేసుకోకూడదా అని చాలామందికి సందేహాలు ఉన్నాయండి. అమ్మ ఎవరికైనా అమ్మే కదండి. కానీ ఈ అమ్మ నవరాత్రులు మాత్రం చాలా నిష్ఠగా నిగ్రహంగా చేసుకోవాలండి. ఈ పూజలో ఎటువంటి ఆటంకాలు రాకూడదు. అమ్మ పూజలు అన్నీ ఒక్కలాగే ఉంటాయండి. కానీ ఈ అమ్మవారి పూజ మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒక్కసారి ఈ పూజలు స్టార్ట్ చేసాము అంటే ఈ అమ్మవారి పూజ చేసుకున్న వాళ్ళకి చాలా మంచిదండి. ఎటువంటి కోరికైనా సరే ఇట్టే తీర్చేస్తుంది. ఒక్కసారి ఈ అమ్మ ఈ అమ్మవారి విగ్రహాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఏదో పూజ చేసామన్నట్టు చేయకూడదండి ఈ అమ్మవారికి. మనం అనుకోవచ్చు ఈ తొమ్మిది రోజులు చేసుకోవచ్చు, నిగ్రహంగా చేసుకోవచ్చు, అన్నీ పాటిస్తామని ముందు అనుకోవచ్చు. అలానే అనుకొని అన్నీ తెచ్చి పెట్టుకుంటే ఏదో మూడు నాలుగు రోజులు ముచ్చట్లాగా చేసుకోకూడదండి ఈ అమ్మవారి నవరాత్రులు. మరి అమ్మ పూజ స్టార్ట్ చేసాము అంటే ఎన్ని ఆటంకాలు ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే మనం ఈ అమ్మవారి పూజలు కంప్లీట్ చేయాలండి. ఈ ఆటంకాలు అయినా అంటే మన ఆడవాళ్ళకి కొన్ని ఉంటాయి కదండి పర్సనల్గా, అది కాకుండా మిగతావి ఎన్ని ఇబ్బందులైనా సరే ఒక్కసారి స్టార్ట్ చేసాము అంటే ఈ అమ్మవారి పూజ కంటిన్యూ చేస్తూనే ఉండాలండి. ఏ కోరికైనా మీకు ఈ అమ్మవారి దగ్గర పెట్టి మీరు పూజ స్టార్ట్ చేశారు అంటే అది ఖచ్చితంగా మీకు నెరవేరుతుందండి. ఏదో చేసేసాము అన్నట్టుగా చేయకూడదండి ఈ అమ్మవారి పూజ. ఈ అమ్మవారికి అష్టోత్తరాలు చదువుకున్నా ఏం చదువుకున్నా అండి ఎటువంటి మిస్టేక్స్ రాకూడదు. అమ్మవారు అంత పవర్ఫుల్ అండి. అస్సలు ఎటువంటి మిస్టేక్స్ రాకుండా కూడా మనం చదువుకోవాలి అష్టోత్తరాలు అనేవి, అప్పుడే మనకు బాగుంటుందండి. మాకు చదవడం రాదు, అష్టోత్తరాలు రావండి, ఏం చదవాలో తెలీదు అని అనుకున్న వాళ్ళు శ్రీమాత్రే నమః అని చదువుకుంటే చాలండి. అష్టోత్తరాలు చదువుకున్న వాళ్ళు నూట ఎనిమిది అష్టోత్తరాలు చదువుకోవాలండి. ఆ చదువు ఆ అష్టోత్తరాలు చదువుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా అయితే పుష్పాలతోనూ లేకపోతే కుంకుమతోనూ అర్చన చేస్తూ అష్టోత్తరాలు చదువుకోవాలండి. లేదు అంత చేయలేము అనుకున్న వాళ్ళు చేతిలో కొద్దిగా కుంకుమ తీసుకొని ఎనిమిది అష్టోత్తరాలు చదువుకున్న తర్వాత అమ్మ దగ్గర ఆ కుంకుమ వేసి అష్టోత్తరాలు పూర్తి చేయాలండి. ఇంకొకటి ఏంటంటే ఈ అమ్మవారికి మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. ఎందుకంటే ఈ అమ్మవారికి భూమి నుంచి వచ్చేవి అంటే చాలా ఇష్టం అండి. ఈ అమ్మవారికి మనకు నైవేద్యంగా కానీ దీపారాధన చేయడానికి కానీ మట్టి ప్రమిదలు వాడితే చాలా మంచిదండి దీపారాధనకి. ఇంకా నైవేద్యానికి వచ్చేసరికి ఏం పెట్టాలి ఏంటి అని ఆలోచిస్తారు కదండి. ఏవేవో చేసేయాలి అమ్మవారికి పెట్టేయాలి అని అనుకోకుండా అంత పెద్దగా కాకుండా సింపుల్గా అమ్మవారికి ఇష్టమైనవి భూమి లోపల పండే ఉంటాయి కదండి, లైక్ దుంపలు, స్వీట్ పొటాటో, క్యారెట్స్ ఇవన్నీ ఉంటాయి కదండి. ఇవంటే చ అమ్మవారికి చాలా ఇష్టం అండి. భూమి లోపల పండేవి ఎటువంటి వెజిటేబుల్స్ అయినా సరే అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఇంకొకటి ఏంటంటే అమ్మవారికి పూలదండే వెయ్యాలని ఏం లేదండి. ప్రతిరోజు ఏదైనా వెజిటేబుల్ అంటే ఒక కూరగాయలతో దండ వేస్తే చాలా మంచిదండి అమ్మవారికి. మనకు తెలుసు శ్రీ లలితా పరమేశ్వరి అమ్మవారు ఈ సృష్టికే మూలమైన శ్రీ లలిత పరమేశ్వరి అమ్మవారు. అటువంటి ఆ లలితామాతే ఈ వారాహి అమ్మవారికి సర్వ సైన్యాధ్యక్షురాలు పదవిని ఇచ్చిందంటే అటువంటి ఆ శక్తిని మనం తట్టుకోగలమా? అటువంటి ఆ శక్తివంతమైన తల్లికి మనం ఎంత నిష్టగా నియమాలతో పూజ చేస్తే అంత మంచిదండి. లేకుంటే ఆ తల్లి ఆగ్రహానికే మనం గురవుతాం. చాలా నిష్టగా చేసుకోవాలండి ఈ అమ్మవారి పూజ. లేకుంటే మన ఫ్యామిలీకి ఎటువంటి దోషాలైనా ఎటువంటి ఆరోగ్యపరమైన అలా కూడా మనకి చూపించవచ్చండి. అందుకే ఒక్కసారి స్టార్ట్ చేసాము అంటే చాలా ఆలోచించుకొని మనం ఈ అమ్మవారి నవరాత్రులు అనేవి మనం స్టార్ట్ చేసుకోవాలండి. అందుకేనండి ఈ అమ్మవారి పూజలు స్టార్ట్ చేసామంటే ఎటువంటి ఆటంకాలు లేకుండా చేసుకోవాలి. ఇది మేము చేయలేము అనుకున్న వాళ్ళు నిత్య దీపారాధన చేసుకోవచ్చండి. ఈ అమ్మవారి పూజ చేసేటప్పుడు చాలా పరిశుభ్రంగా ఉండాలండి, చాలా నిర్మలంగా కూడా ఉండాలండి. చాలా ప్రశాంతంగా, ఇంట్లో ఎటువంటి గొడవలు లేకుండా చాలా ప్రశాంతంగా చేయాలండి ఈ అమ్మవారి పూజ అనేది. నాకు సాధ్యమైనంత వరకు, నాకు తెలిసినంత వరకు చెప్పానండి. ఎటువంటి డౌట్స్ ఉన్నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇది నా ఛానల్లో ఫస్ట్ లాంగ్ వీడియో అండి. ఈ అమ్మవారి ఆశీస్సులతో, మీ అందరి ఆశీస్సులతో నేను చేస్తున్నానండి. అందరూ ఆదరిస్తారని కోరుకుంటూ శ్రీ మాత్రే నమః. ఇంకా సెలవు తీసుకుంటున్నాను.